తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నాడు. కడ వరకు ఆత్మీయ జీవితం కాపాడుకునేది ఎలా, అతడు ఎలా కాపాడుకున్నాడు? దివ్యమైన వర్తమానం. ప్రాముఖ్యంగా ఈ నెల 25వ తారీఖు నుండి 21 దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి. ప్రార్థించండి, కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. గొప్ప ఉజ్జీవ జ్వాల మన కన్నులారా మనం చూచుదుంగాక. ఆమేన్.
యోబు ఏ పాపం చేశాడని అంత శ్రమలకు అప్పగించబడ్డాడు? యోబును గూర్చి వాక్యం అంటుంది, యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఈ సాక్ష్యం ఇచ్చింది సాక్షాత్తు దేవుడు. ఏమండి, దేవుని దగ్గర సాక్ష్యం పొందటం అంటే అది సాధారణమైన విషయం కాదు కదా. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, అతడు యథార్థనుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి అట్ that same time ప్రతి అరుణోదయమున లేచి 7 దహన బలులు అర్పించేవాడు. నా వైపు చూడండి, ఒక వ్యక్తి నుంచి దేవుడు ఇంతకు మించిన భక్తి జీవితం ఏవైనా ఆశిస్తాడా? నోరు తెరిచి చెప్పండి. మరి ఇవన్నీ యోబులో ఉన్నాయా లేవా? ఇవన్నీ ఉన్న ఎంటర్ the dragon అన్నట్లుగా సమస్యలు అడుగుపెట్టాడు యోబు, సింహాల బోనులో అడుగుపెట్టాడు దానియేలు. వాక్యం వింటున్న బిడ్డలారా, నీవెంత నీతిపరురాలివైనా, తమ్ముడు నీవెంత నీతిపరుడువైనా, ఎంత నీతిగా దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నా, కొన్నిసార్లు సమస్యలనేటువంటి సింహాల బోన్లోకి నువ్వు వెళ్ళక తప్పదు. సమస్యలనే సింహాల బోన్లోకి దానియేలు వెళ్ళేటప్పుడు నా వైపు చూడండి, భయపడతా వెళ్ళాడా, ధైర్యంగా వెళ్ళాడా? అందరు నా వైపు చూడండి. ఆ సింహాలు దానియేలును తిన్నాయా లేదా? ఆ సింహాలు దానియేలుని తిన్నాయా లేదా? నా వైపు చూడండి, నా వైపు చూడండి. ఎందుకు దానియేలుని సింహాలు తినలేకపోయాయి? ఎందుకో చెప్పమంటారా? ఆ సింహాల మధ్యలో దానియేలు కూడా ఒక సింహంలా కూర్చొని ఉన్నాడు. సింహాలు సింహాలను తినవో. నా మాట అర్థమైందా? సింహాలు సింహాలను చెప్పాలి. సింహాలు ఒకవేళ ఆ సింహాల బోన్లోకి జింక పిల్లని ఇసిరేసామనుకోండి, ఇసిరేయక మునిపే అయిపోయేది. లేడి పిల్లని ఇసిరేస్తే, కుందేలుని ఇసిరేస్తే మొత్తానికి క్యాచ్ పట్టుకొని అక్కడ అసలు నేల మీద పడక మునిపే కుందేలు లోపలికి వెళ్ళేది. దానియేలు సింహాలను ఎందుకు తినలేదో తెలుసా? సింహాల బోనులోకు దానియేలు ఒక సింహంలాగా అడుగుపెట్టాడు. వాక్యం వింటున్న బిడ్డలారా, శ్రమలనే సింహాలు నీ చుట్టూ ఆవరించినప్పుడు నీవెట్లా బ్రతకాలో తెలుసా? నీవు కూడా ఒక సింహంలాగా దేవుని ఎదుట బ్రతకాలి. వాక్యం అంటుంది కదా, దుష్టుడు తరమకుండానే పారిపోతాడు, నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడు.
ఎంత ప్రార్థన చేసినా సింహాల బోలు ఎదురైందా? ఎంత నీతిగా బ్రతికినా అగ్నిగుండంలో పడక తప్పలేదా? ఎంత యథార్థంగా బ్రతికినా యోబు జీవితంలో ఆపదలు వచ్చినాయి కదా. ఆ ఆపదల మధ్యలో అలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు అయ్యో దేవా నాకెందుకు ఇంత అన్యాయం చేశావు అని అనలా. ఆ చెరసాలలోకి, సింహాల బోనులోకి దానియేలు ఒక సింహంలాగా వెళ్ళాడు. సమస్యలని చెరని నావరించినప్పుడు అయ్యో నా దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనొద్దు, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అని అనొద్దు, నేను చేసిన పాపమే నన్ను ఇట్లా తీసుకెళ్ళిందేమో అని పదే పదే నిన్ను నువ్వు నిందించుకోవద్దు. ఆ సింహాల బోనులోకి ఒక సింహంలాగా దేవుని ఎదుట నువ్వు అడుగుపెట్టుదువుగాక. ఈ మధ్య లాస్ట్ వీక్ నేను ఒక పట్టణానికి రాజశేఖరయ్య గారితో కలిసి ఒక పట్టణంలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. ఆ పట్టణంలో ఒక మంచి భక్తి కలిగిన దైవ సేవకుడు ఉన్నారు. గతంలో నేను ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ సేవకుడు నన్ను వాళ్ళ గృహానికి ఆహ్వానించి 2-3 పర్యాయాలు ఆతిథ్యం ఇచ్చాడు. మంచి సేవకుడు. ఆ ప్రాంతంలో ఆయన పేరు చెప్తే ఎవరిని అడిగినా అమ్మో ఆయన చాలా మంచి సేవకుడండి, ఆ దైవజనురాలు చాలా భక్తి కలిగిందండి, ఇదే సాక్ష్యం. అయితే నేను ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఒక సహోదరుడు చెప్పాడు, ఆ పాస్టర్ గారికి క్యాన్సర్ వచ్చిందటయ్యా, చెస్ట్ క్యాన్సర్ వచ్చిందట, కీమో జరుగుతుంది, ఏదో సెకండ్ స్టేజ్ ఏదో చెప్పారు. నాకు ఆ మాట వినటంతో బాధ అనిపించి, మంచి సేవకుడు కదా, ఓకే, నీతిమంతులు కలుగు ఆపదలు అనేకమని బైబిల్లో రాసింది, ఓకే దేవుడు అనుమతించి ఉండొచ్చు, వెళ్ళి ప్రార్థన చేద్దాం, 4 ఆదరణ మాటలు చెప్దాం, 4 ఓదార్పు మాటలు చెప్దాం, దేవా ఏ వాక్యం చేత నన్ను ఆదరించాలో ఆదరించే మాటలు నా నోటుంచు ప్రభువా అని ప్రార్థన చేసుకుని వెళ్ళాను. నేను ఆ ఇంట్లోకి వెళ్తే ఆ పాస్టర్ గారికి కీమో అయిపోయి ఆ తల మీద ఉన్న వెంట్రుకలన్నీ ఊడిపోయి నెత్తి మీద టోపీ పెట్టుకొని ఉంది. ఆ పాస్టర్ గారు ఉన్నారు. నేను ఆ ఇంట్లోకి వెళ్తే ఎంత సంతోషంగా ఉన్నారో అంత సంతోషంగా ఉన్నారో అంత సంతోషంగా మాట్లాడుతున్నారు. ఎంతకీ క్యాన్సర్ వ్యాధి ఎవరికి వచ్చిందో నాకు అర్థం కావట్లా. వాళ్ళ ముఖంలో ఎంత దుఃఖమైనా ఎంత బాధైనా లేసమైనా కనపడలా. ఆయన ఇట్లా ఊగే చైర్లో కూర్చున్నాడు, మంచి అజానుబాహుడు. ఆయన జుట్టు ఉంది కదా, ఆయన జుట్టు కూర్చి చెప్పి అబ్బా ఉంగరాల జుట్టు, పరమగీతాల్లో రాసి ఉంటుంది కదా, మంచి ఉంగరాల జుట్టు. ఆయన చూసి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆయన నా వైపు చూసి ఏమన్నాడు తెలుసా? ఈ క్యాన్సర్ వ్యాధి దేవుడు అనుమతించాడు. ఏ దేవుడు అనుమతించాడో ఆ దేవుడే బాగు చేస్తాడు అన్న నిశ్చయిత మాకుంది. ఎందుకో తెలుసా? మరణము నుండి తప్పించుట యెహోవా వశం.
నేను ఆదరిద్దామని నన్ను వెళ్తే ఆయన నన్ను ఆదరించడం ప్రారంభించాడు. ఎంతకు రోగం ఎవరికో నాకు అర్థం కాల. ఆయన అంటాడు, దానిలో నుంచి తప్పించడానికి దేవుడు సమర్థుడయ్యా. అయ్యా, నా భార్యకు వచ్చిన ఈ క్యాన్సర్ వ్యాధిని బట్టి మనస్సులో కూడా ఎంత కలవరం లేదు, నిండు కొండలాగున్నాం. దేవా ఇట్లా ఎందుకు చేసేవన్న ఒక చిన్న మాట కూడా మేము అడగలేదు. చెప్తూ చెప్తున్నాడు, నిశ్చయంగా దేవుడు ఆయుష్ ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, బాగు చేస్తాడు. మరలా నా భార్య నేను కలిసి దేవుని సేవ చేస్తాం. ఒకవేళ బ్రతికించడం దేవుని చిత్తం కాదనుకో, ప్రభు దగ్గరికి వెళ్ళిద్ది. ఎక్కడున్నా దేవుని సేవ చేయటమే, అక్కడికి వెళ్ళినా దేవుని సేవ చేయటమే. రేపు నేను చనిపోతాను, చనిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్తాను, అక్కడ కూడా నేను నా భార్య ఇద్దరం కలిసి ప్రభువుని ఆరాధిస్తామయ్యా, ఎక్కడున్నా మాకు సేవే కదయ్యా అన్నాడు. అయ్యా ఎంతకి క్యాన్సర్ వ్యాధి వచ్చింది దేవుడికి? నేను ఆయనతో ఏమన్నానో తెలుసా? నీతిమంతులు సింహంలాగా ధైర్యంగా ఉంటారు అన్న మాట బైబిల్లో చదివే కానీ అది మీ ముఖంలో నేను చూస్తున్నానయ్యా, మీ ముఖంలో నేను చూస్తున్నానయ్యా. నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడన్న మాట సామెతల్లో సొలొమోను రాశాడు. అది చదవబడిన మాటే కానీ నీ ముఖం చూసిన తర్వాత ఒక నీతిమంతుడు ఎలా ఉంటాడు, దేవుని మీద ఆధారపడేవాడు ఎలా ఉంటాడో, దేవుని మీద ఆనుకొని బ్రతికే ఒక వ్యక్తి ఎంత ధైర్యంగా ఉంటాడో.
Myntra, fashion shopping app. Get it today.
Sneha's mom. Too fussy about the details. That's why her stage look is perfect.
సింహాల బోన్లోకి దానియేలు ఎట్లా వెళ్ళాడు? చెప్పండి చెప్పండి చెప్పండి. దానియేలు దానియేలులాగా వెళ్ళాలా? సింహంలాగా వెళ్ళాడు. సింహం ఇంకో సింహాన్ని ఏమీ చేయదు. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. సరే, కాపాడబడ్డాడు. తెల్లారింది, దర్యావేషు రాజు వచ్చాడు. దానియేలు మీద ఉన్న మమకారాన్ని బట్టి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడు, ఏడ్చాడు, ఏం కాకూడదు అన్నాడు. మొత్తానికి తెల్లారిన తర్వాత సింహాల బోనుకొచ్చి అంత దూరం నుండి ఏమంటాడంటే, నా వైపు చూడండి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా. ఇక్కడ ఈ మాట చూడండి, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని అన్నాడంటే, రక్షించిన తర్వాత అన్నాడా, రక్షించాడో లేదో కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు అన్నాడా?
మరలా చెప్పాలి, రక్షించిన తర్వాత అన్నాడు. ఇందాక మనం ప్రారంభంలో చదువుకున్న మూలవాక్యమేమో రక్షించిన తర్వాత వాడబడినటువంటి వాక్యం. ఇక్కడ ఏమంటాడు? జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన అన్నాడు. అంటే రక్షించబడ్డాడో లేదో రాజుకు కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్లో కూడా ఆ దేవుని గురించి ఏమంటాడు అంటే, ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? కాపాడబడక మునిపే అంటాడు జీవము కలిగిన దేవుని సేవకుడమైన దానియేలు అన్నాడంటే, దానియేలు ఆరాధించే దేవుడు ఎవరో అన్యుడైన రాజుకు ముందే తెలుసు. మీకు ఒక మాట తెలుసా? భారతదేశంలో ఎంతోమంది అన్యులు ఉన్నారు కదా, ఆ అన్యులందరికీ యేసే నిజమైన దేవుడు అన్న సంగతి వాళ్లకు కూడా తెలుసు. ఇక్కడికి రాజుకు తెలిసిందా లేదా? జీవము కలిగిన దేవుని సేవకుడమైన దానియేలు అంటున్నాడంటే, ప్రపంచంలో ఉన్న ఏ మతస్థుడికైనా యేసు ఒక్కడే పరిశుద్ధ దేవుడు అని ప్రతి ఒక్కడికి తెలుసు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యాలను జయించిన వాడని, ఆ జన్మ బ్రహ్మచారని, దేవుడని పిలువబడుటకు ఆయన ఒక్కడే యోగ్యుడని ప్రపంచంలో ఉన్న అందరికీ తెలుసు. కానీ ఈ రాజు చెప్పినట్టుగా బయటకు చెప్పరంతే. యేసయ్యకి మహిమ కలుగును గాక. నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన అని అంటే, సింహాల బోన్లో ఉండి కాపాడబడిన దానియేలు. నేను ఇక్కడ ఒక మంచి మాట చెప్తా. సింహాల బోనుకేమో సింహంలాగా వెళ్ళాడు, సింహాల బోనులో నుంచేమో గొర్రె పిల్లలాగా బయటకు వచ్చాడు. సింహాల బోన్లో ఉండి ఏమంటాడంటే, నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన అంటే రాజు చిరంజీవగుగాక. చెప్పాలి చెప్పాలి. అందుకు 22, అందుకు రాజు చిరంజీవగుగాక, అందుకు రాజు చిరంజీవగుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతను పంపి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాదు కదా. నేను ఒకవేళ దానియేలు స్థానంలో కనుక మనం ఉంటే, మనం సాధించిన విజయాన్ని బట్టి జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన జేమ్సు, దానియేలు కాదమ్మా, జేమ్సు, నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అంటే, అప్పుడు జేమ్స్ ఏమని ఉండేవాడో తెలుసా? ఒరే, నక్కలాగా టక్కరి మాటలు మాట్లాడుకో, సింహాల బోన్లు వేసి ఏమీ ఎరగని నయ్యగారిలాగా నీ దేవుడు నిన్ను రక్షించినా అని అంటావా? రారా, నా దేవుడు ఎంత గొప్పడు నువ్వు తెలుసుకుందుకొని అని చెప్పి ఇక మనం బ్లాస్ట్ అయిపోయేవాళ్ళు.
దానియేలు సాధించిన విజయం తలకెక్కించుకోలేదు, గొర్రె పిల్లలాగా మారిపోయాడు. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ దేవుడు ఎవరో తెలుసా? నీవెక్కడుంటావో నిన్ను ఒక సూచనగా నిలవబెట్టడానికి ఇష్టపడే దేవుడు. ఎవరి కొరకు, దేని కొరకు? ఆయన నామ ఘనత కొరకు. అయితే నీవేం చేయాలో తెలుసా? ఎన్ని గొప్ప విజయాలు దేవుడు నీకు ఇచ్చిన, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఇచ్చిన, హైక్ మీద హైక్ ఇచ్చిన, వ్యాపారం రోజు రోజుకు విస్తరిస్తూ ఉన్న, చివరికి శిఖరాగ్ర మీద దేవుడు నిన్ను కూర్చోబెట్టిన ఆ విజయపు గర్వం నీ తలకెక్కనివ్వకు. దేవుడు ఎంత లేవనెత్తినా యేసునామంలో ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటానికి పోరాడుదుము గాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. మన విజయం మనకు గర్వాన్ని తీసుకురాకూడదు. విజయం పొందినప్పుడల్లా మరెక్కువ విధేయులుగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుము గాక. రెండే రెండు మాటలు టకమని గుర్తుకు తెచ్చి నేను ముగిస్తాను. గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు అడిగాడు సౌలు రాజు, నీవెవరివి? నీ దాసుడైన నేను గొర్రెలు కాసుకుంటూ ఉండగా సింహాలు గొర్రెల మందల్లోకి వచ్చాయి, సింహాల బోన్లో సింహాల నోటిని చీల్చాను అని దావీదు తనను గూర్చి మాట్లాడేటప్పుడు నీ దాసుడునైన నేను అంటాడు. రాజు సాధించలేని విజయం, గొలియాతును చంపాడు దావీదు, అఖండమైన విజయాన్ని పొందుకున్నాడు. గొలియాతు యొక్క తలను తన చేతిలో పట్టుకొని ఉన్నప్పుడు సౌలుకి ఇంకా అర్థం కాక, చిన్నవాడా నీవెవరివి అంటాడు. చెప్పండి చెప్పండి చెప్పండి. చిన్నవాడా నీవెవరివి? ఎప్పుడు అన్నాడు ఈ మాట? గొలియాతును చంపి గొలియాతు తల చేతిలో ఉన్నప్పుడు నీవెవరివి అన్నాడు. దావీదు స్థానంలో మనం ఉంటే కనుక తలెట్టా చూపించి, ఇంకా నీకు తెలియలేదా నేను ఎవరినో, తలగా ఇట్లా ఊపి ఇట్లా ఊపి ఇంకా నేను ఎవరినో నీకు తెలియలేదా అని కాస్త మన తెలంగాణ భాషలో చెప్పాలంటే అంజానా కొడతాడు, కాస్త స్టైల్కి పోతాడు. దానియేలు ఏమంటాడు, దావీదు ఏమంటాడో తెలుసా? నీ దాసుడైన యెషయి కుమారుణ్ణయ్యా నేను మాత్రమే నీకు దాసుడిని కాదయ్యా, నా తండ్రి కూడా నీకు దాసుడేనయ్యా అంటాడు. అంటే సాధించిన విజయం తనకు గర్వాన్ని తీసుకురాలేదు. విజయంలో గొర్రె పిల్లలుగా బ్రతికారు, శ్రమల మధ్యలో సింహంలాగా బ్రతికారు. Praise the lord. యేసయ్య పిల్లలుగా మనం శ్రమల మధ్యలో సింహంలాగా ఉండాలి, విజయాల మధ్యలో గొర్రె పిల్లలాగా ఉండాలి. ఇది ఆఖరి మాట, ఇది చదివితేనే అందంగా ఉంటుంది. ప్రకటన గ్రంథం అందరూ చూడండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 5, 6 వచనాలు, 5వ అధ్యాయం 5, 6 వచనాలు ఒకసారి నాతో కలిసి చెప్పండి. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు వేరు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయమును పొందినని నాతో చెప్పెను. మరియు సింహాసనమునకును ఆ 4 జీవులకును పెద్దలకును మధ్య వధించబడినట్టుగా గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచి తిని. ఒకసారి నా వైపు
साबूदाना भी सुशी लगता है जब 10 मिनट में आता है।
Big Basket, delivering summer essentials in 10 minutes.
చూడండి. పరలోకాన్ని చూస్తున్నాడు యోహాను గారు. అక్కడ ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథానికి ఎన్ని ముద్రలు ఉన్నాయి? 7 ముద్రలు ఉన్నాయి. ఆ గ్రంథాన్ని ఎవరు విప్పుతారు, ఎవరు విప్పుతారని ఆకాశంలో స్వరం వినబడతా ఉంటే 24 పెద్దలు ఆ గ్రంథాన్ని విప్పటం కాదు కదా, దాన్ని ముట్టుకునే స్థాయి కూడా మాది కాదన్నారు. కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. ఎవరు విప్పుతారు, ఎవరు విప్పుతారంటే అయ్యో ఆ గ్రంథాన్ని విప్పటానికి మేము యోగ్యులం కాదన్నారు. సింహాసనం ఎదుట 4 జీవులు ఉన్నాయి. 4 జీవులారా మీలో ఎవరు యోగ్యులు? బాబు మేము యోగ్యులం కాదు, ఆ గ్రంథాన్ని విప్పగలిగే సామర్థ్యం మాకు లేదు అని అంటే యోహాను గారు చూసి ఏడుస్తున్నాడు. అయ్యా ఆ గ్రంథంలో ఏముందో నాకు తెలియాలి కదా, ఆ గ్రంథంలో ఏముందో తెలియాలంటే ముందు ముద్రలు విప్పబడాలి కదా, గ్రంథం తెరవబడాలి కదా. పరలోకంలో ఎవరిని చూసినా మేము యోగ్యులం కాదు, యోగ్యులం కాదు, మరి ఎవరయ్యా ఈ గ్రంథాన్ని విప్పేది అని అంటే దూతల్లో ఒక దూత చెప్తాడు, ఏడవకు, ఈ గ్రంథమును విప్పుటకు ఒకరు యోగ్యులు ఉన్నారు. ఎవరో ఆయన తెలుసా? దావీదు వేరు చిగురైన యూదాగోత్రపు కొదమసింహంగా పిలువబడుతున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరు యేసుక్రీస్తు వారు? 24 పెద్దల కంటే శ్రేష్ఠుడు. ఎవరు యేసుక్రీస్తు వారు? 4 జీవుల కంటే శ్రేష్ఠుడు. ఎవరు యేసుక్రీస్తు వారు? కోటాను కోట్ల దేవదూతల కంటే కోటాను కోట్ల దేవదూతల కంటే ఆయనే శ్రేష్ఠుడు. వాళ్ళు ఏమంటారో తెలుసా? దావీదు వేరు చిగురు, యూదాగోత్రపు కొదమ సింహం. చూడండి యేసయ్యకి పెడుతున్న పేరు. ఆయన యోగ్యుడు, ఆయన యోగ్యుడు, స్తుతి ఘనత మహిమ ప్రభావాలకు ఆయనే అర్హుడు అని పరలోకమంతా ఆయనని కీర్తిస్తూ ఉంటే, ఈ యూదాగోత్రపు కొదమ సింహం పరలోకంలో ఎట్టుందో తెలుసా? సింహంలాగా లేదట, వధించబడిన గొర్రె పిల్ల అయినట్టుండెను. ప్రపంచాన్ని జయించిన విజేత, జయశాలి పరలోకంలో కూడా ఎట్లున్నాడు? అన్ని నామముల కంటే శ్రేష్టమైన నామంగా యేసయ్య నామం పిలువబడటానికి కలిగిన ఏకైక ప్రబలమైన ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో అందరికంటే ఆయనే దీనుడు. ఆయన దీనత్వమే అన్ని ఆకాశ మండలముల కంటే పైకి హెచ్చించబడింది. నేను ముగిస్తున్నాను. దానియేలును గూర్చి రాజు ఏం మాట్లాడాడో నా చేతులెత్తి దీవిస్తున్నాను. దేవుని నామ ఘనత కొరకు నిన్ను ఈ తరములో ఒక సూచనగా దేవుడు నిలవబెట్టాలి. నీ పిల్లలను ఒక సూచనగా నిలవబెట్టాలి. నీ కుమార్తెలను ఒక సూచనగా నిలవబెట్టాలి. నీ మనమ సంతతిని ఒక సూచనగా నిలవబెట్టాలి. వాటికి మించి నిన్నే ఒక సూచనగా దేవుడు నిలవబెట్టునుగాక.